Alekhya Chitti Pickles కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు బాగా పాపులర్ అయింది. దానికి ప్రత్యేకంగా కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో వీళ్ళు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. ఆ తర్వాత క్షమాపణలు చెప్పారో లేదో అది వేరే విషయం అనుకోండి, కానీ అప్పటికే జరగాల్సిన నష్టం బాగా జరిగిపోయింది. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పబ్లిసిటీ అనేది పబ్లిసిటీయే కదా. అందుకే ఆ పేరు వాడుకుని ఇండస్ట్రీకి వచ్చేసింది అలేఖ్య చిట్టి పికిల్స్ సిస్టర్స్లో ఒకరైన రమ్య గోపాలకృష్ణ. ఆ కాంట్రవర్సీ తర్వాత సోషల్ మీడియాలో అందాలు ఆర్బోస్తూ మరింత ఎక్కువగా వీడియోలు చేస్తుంది రమ్య. దానికంటే ముందు వాళ్ళ అక్క అలేఖ్య బూతులు తిట్టడమేమో కానీ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా రాని పబ్లిసిటీ కేవలం ఆ మూడు నాలుగు బూతులతో వచ్చేసింది. ప్రస్తుతం బిజినెస్ కంటే ఎక్కువగా సినిమా ఇండస్ట్రీపై ఫోకస్ పెట్టింది రమ్య. అందులో పెద్దమ్మాయి సుమా ఇప్పటికే సోషల్ మీడియాలో సుమి టాక్స్ అంటూ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని బాగా ఫేమస్ అయింది. ఇక రెండో అమ్మాయి మనం మాట్లాడుకుంటున్న మెయిన్ క్యాండిడేట్ అలేఖ్య చిట్టి. మూడవ అమ్మాయి రమ్య గోపాలకృష్ణన్. ఈమె కూడా సోషల్ మీడియాలో బాగా పాపులర్. వాళ్ళు చేసే పికిల్స్ బిజినెస్కు మెయిన్ బ్రాండ్ అంబాసిడర్ ఈ అమ్మాయి. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో గ్లామర్గా కనిపిస్తూ తమ పికిల్స్ను బాగా సేల్ చేయడంలో హెల్ప్ చేస్తుంది రమ్య. తాజాగా ఓంకార్ తమ్ముడు అశ్విన్ బాబు హీరోగా నటిస్తున్న వచ్చినవాడు గౌతమ్ సినిమాలో రమ్య గోపాలకృష్ణన్ కూడా నటిస్తోంది. నేను జరిగిన టీజర్ లాంచ్ ఈవెంట్లో ఆమెను చూసి అందరూ షాక్ అయ్యారు. మొత్తానికి సోషల్ మీడియాను వాడుకుని ఇండస్ట్రీలోకి వచ్చేసింది, సినిమా ఛాన్సులు కూడా కొట్టేసింది అంటూ రమ్యను కమెంట్ చేస్తున్నారు. మరోవైపు ఈ భామ మాత్రం ఫోకస్ మొత్తం సినిమాల మీదే ఉంది. చూస్తుంటే ఇదే ఇంట్లో హీరోయిన్ కూడా అయిపోయేలా కనిపిస్తోంది. ఇండస్ట్రీ నుండి వినిపిస్తున్న సమాచారం ఏమిటంటే త్వరలోనే మొదలు కాబోయే బిగ్ బాస్ నైన్కు అలేఖ్య చిట్టి పికిల్స్ నుండి రమ్యకు ఆఫర్ వచ్చినట్లు తెలుస్తోంది. బేసిక్గా బిగ్ బాస్లోకి రావాలంటే పెద్దగా క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదు, సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయితే చాలు. ఈ లెక్కన అలేఖ్య చిట్టి పికిల్స్ పాపులర్ కాదు, దానికి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు. ఇలాంటి సమయంలో వీళ్ళలో ఎవరో ఒకరిని బిగ్ బాస్ హౌస్కు తీసుకుంటే కావాల్సినంత పబ్లిసిటీ వస్తుందనేది నిర్వాహకులు చేస్తున్న ప్లాన్. మొత్తానికి తప్పో ఒప్పో తాను అనుకున్న దారిలో సక్సెస్ అవుతుంది రమ్య.